అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. బాగున్నారు కదండి అందరూ? మేము బాగున్నాము. ఈ వీడియోలో సూపర్ ఆఫర్స్, ఫెస్టివల్ న్యూ కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చేసాము. ముందుగా మనం మోడల్స్ అయితే చూసేద్దాం. హాఫ్ శారీ సెట్స్ అండి. క్రష్ మోడల్ వస్తుంది. క్రష్ డోలా సిల్క్ ఆన్లైన్లో చాలా ట్రెండ్గా వెళ్తున్నటువంటి మనకి హాఫ్ శారీ సెట్స్. మ్యాక్సిమం మా దగ్గర ఆన్లైన్లో ట్రెండింగ్గా వెళ్తున్నటువంటి కలెక్షన్ అయితే ఎక్కువగా అప్డేట్ చేస్తూ ఉంటాము. అలాగే ఇది స్పెషల్ ఆఫర్లో 1900 1+1 ఆఫర్, అంటే 950 రూపాయలు. మోడల్ సైజ్ వచ్చేటప్పటికి టీనేజర్స్ అందరూ కూడా వాడేటటువంటి ఫ్రీ సైజ్ అండి. వీటిలో పిచ్వాయి ప్రింట్స్ వచ్చినాయి, ఇక్కత్ ప్రింట్లు వచ్చింది, ఫ్లోరల్ ప్రింట్లు వచ్చినాయి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ ఇందులోనే small size 10 years below age group ఉన్న చిన్న పిల్లలు అయితే వాడేటటువంటి క్రష్ మోడల్తో వచ్చినటువంటి డోలా సిల్క్ హాఫ్ శారీ సెట్స్ అండి. సెమీ స్టిచ్డ్, సైడ్ స్టిచ్చింగ్ చేయించుకుంటే సరిపోతుంది. మనకి పిక్ లో ఎలాగైతే ఈ ఫోటోలో ఎలాగైతే వ్యూ ఉందో సేమ్ యాజ్ it is గా అలాగే వ్యూ వస్తుంది. బ్లౌజ్ అయితే మనం స్టిచ్చింగ్ చేయించుకోవాలండి. ఇన్సైడ్ మనకి ప్రతి ఒక్క దాంట్లో ఇన్సైడ్ ఇచ్చాడు బ్లౌజ్ పీస్. నెక్స్ట్ ధర్మవరం పట్టు శారీస్ అండి. ఇదిగోండి, ఇవి కూడా మనం లాస్ట్ వీడియోలో చేసినప్పుడు చాలా సూపర్ ఫాస్ట్ గా వెళ్ళిపోయినాయి. 2600 1+1 ఆఫర్, అంటే 2600కి రెండు శారీస్ అనేది మనకి వచ్చేస్తాయి. ఇందులోనే ఇంకొక ఐటమ్ అయితే 1800 రూపీస్ 1+1 ఆఫర్. ఇది కూడా 1800కి రెండు శారీస్ 900 రూపాయలకే వచ్చేస్తాయి. 1500 రూపాయలకి 1+1 ఆఫర్, 750 రూపాయలకే వచ్చేస్తాయి. అండ్ ఎప్పటి నుండో మీరందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి డోలా silk hit colour purple colour అండి. 10 డేస్ నుంచి అడుగుతున్నారు ఈ కలెక్షన్ వచ్చిందా అని. లాస్ట్ టైం మనం 6 మీటర్స్తో ఉన్నటువంటి శారీ తెప్పించాం డిమాండ్ దృష్టిలో పెట్టుకొని. ఈ శారీ మాత్రం 630 మెజర్మెంట్ ఉన్నది, మంచి క్వాలిటీ అయితే మనం తెప్పించాము. ఇక్కడ ఇది 630 వస్తుందండి. మార్కెట్లో వీటిలో ఇమిటేషన్స్ వచ్చినాయి. ఇదైతే మీరు షాప్కి వచ్చి క్వాలిటీ చెక్ చేసుకోండి, ఎందుకంటే మేము కొద్దిగా ఫైన్ క్వాలిటీనే తెప్పిస్తున్నాము. 390 రూపీస్, 390 రూపాయలు మనం ఆఫర్ ప్రైస్ ఇస్తున్నాము. నెక్స్ట్ హెవీ వర్క్ బ్లౌజులు అండి. ఇవి కూడా మనకి మార్కెట్లో 400 రూపీస్, చాలా గ్రాండ్గా ఉంటాయి. 400 రూపీస్, మన దగ్గర 290 రూపాయలు. కొంతమంది అయితే 450, 500 కూడా అమ్ముతున్నారండి మ్యాచింగ్ షాపుల్లో. సో మా దగ్గర అయితే 290 రూపాయలు.
ఆల్మోస్ట్ వెబ్సైట్లో పర్చేసింగ్ చేయడానికి ట్రై చేయండి మేడం. నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. ఇన్ టైం మీరు వాట్సాప్లో చాటింగ్ చేసి అది ఉంది లేదు అని మేము చెప్పేటటువంటి గ్యాప్లో ఒక్కొక్కసారి శారీ కూడా అయిపోవచ్చు. మీరు డిసప్పాయింట్ అవ్వకుండా ఉండటం కోసమే వెబ్సైట్ ద్వారా పర్చేసింగ్ చేసుకోండి. ఎలా పర్చేసింగ్ చేసుకోవాలి, ఎటువంటి సందేహం వచ్చినా మీరు వాట్సాప్లో చాటింగ్ చేయండి మేడం. కాల్స్ మాత్రం చేయొద్దు, అటెండ్ చేయట్లేదు. ఈ కలెక్షన్ అంతా కూడా షోరూంలో అవైలబుల్గా ఉంది, వెబ్సైట్లో కూడా అవైలబుల్గా ఉంది. మ్యాక్సిమం 2 పీసులు, అంటే కొంతమంది ఒక్క పీస్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నారు కదా వెబ్సైట్లో. వెబ్సైట్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది కాబట్టి 2 పీసెస్ కనుక పర్చేసింగ్ చేస్తే, ఎగ్జాంపుల్ ఒక పీస్కి 70 పడింది అనుకోండి, 2 పీసెస్ 80 రూపీస్ లేదా 90 రూపీస్, అంటే 10 రూపీస్ లేదా 20 రూపీస్ మాత్రమే ఎక్స్ట్రా అమౌంట్ పడుతుంది. సో మీరు మ్యాక్సిమం ఒకటి కాకుండా మినిమం 2 అయితే పర్చేసింగ్ చేసుకోవడానికి చూడండి. ఇక రీసెల్లర్ అందరికీ మీ అందరికీ ఐడియా ఉంది కదా, క్వాంటిటీ పెరిగే కొద్దీ మీకు ఆటోమేటిక్గా షిప్పింగ్ ఛార్జ్ పెద్దగా అనేది ఎక్కువ పడదు. మీకు ఒకటైతే 70 రూపాయలు పడుతుంది. అదే మీరు 10 శారీస్ తీసుకున్నారనుకోండి, క్యాల్కులేట్ చేస్తే 25 రూపీస్ అనేది మనకి షిప్పింగ్ ఛార్జ్ పడుతుంది. వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి. ఎందుకంటే కొంతమంది నాకు విలేజ్లో ఉండేటువంటి కస్టమర్స్ వెబ్సైట్లో రాదంటున్నారు కదా, వాళ్ళకైతే మాత్రం రీసెలర్కి 5,000 10,000 పర్చేసింగ్ చేసుకునే వాళ్ళకి నేను వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తున్నాను. వీడియో కాల్ అయిన వెంటనే కూడా మనీ వేయవలసి ఉంటుందండి. ఇక నుండి వీడియో కాల్ చేసే ముందు 500 రూపీస్ అడ్వాన్స్ కింద వేసిన తర్వాత వీడియో కాల్ అనేది అరేంజ్ చేస్తున్నామండి. వీటితో పాటు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే వచ్చేసినాయి. రీసెల్లర్స్ కి ఇక నుండి వాట్సాప్ కమ్యూనిటీలో అప్డేట్స్ పెడుతున్నానండి. ఎందుకంటే పిక్స్ అనేది షేర్ చేయాలి అని అంటే ఇండివిజువల్ గా వీలు అవ్వట్లేదు. మీకు వాట్సాప్ కమ్యూనిటీలో మేము పిక్స్ అప్లోడ్ చేస్తాం. హ్యాపీగా మీ కస్టమర్స్కి మీరు షేర్ చేసుకొని దాని మీద మీరు ప్రాఫిట్ వేసుకొని కూడా సేల్ చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో WhatsApp channel link, WhatsApp community link ఇచ్చాము. మీరు ఆ లింక్ ద్వారా అయితే జాయిన్ అవ్వచ్చు మేడం. ఇక నేను ఇలాగే చెప్తా ఉంటానండి, ఇక లేట్ లేకుండా పిచ్చివాయి ప్రింట్స్ మనకి 390 రూపాయలు స్పెషల్ ఆఫరు.
కదా మేడం.
ఫైన్ క్వాలిటీ అండి, క్వాలిటీ మాత్రం మనకి చాలా ఫైన్ క్వాలిటీ వస్తుంది. ఇదే మేము 335లో అమ్మాము, 350లో అమ్మాము. ఇదైతే 390 రూపీస్. ఎందుకంటే ఈ క్వాలిటీ కోసం ఎప్పటి నుంచో మేము ఎదురు చూస్తున్నాము. బెస్ట్ క్వాలిటీ వస్తుంది, మెజర్మెంట్ కూడా చాలా బాగుంటుంది. ఇది స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి శారీస్ వ్యూ అనేది ఎంత బాగుందో, అలాగే mother and daughter combo set గా కూడా మనకి ఈ ఫ్యాబ్రిక్ అనేది యూజ్ చేసుకోవచ్చు. ఇక పళ్ళు అయితే ఈ విధంగా కాంట్రాస్ట్ మనకి పర్పుల్ కలర్ అనేది ఇచ్చేసాడు, పాయిల్ ప్రింట్ తో టాజిల్స్ కూడా ఇచ్చేసాడు మేడం. ఇదిగోండి పళ్ళుకి మనకి ఈ విధంగా టాజిల్స్ కూడా ఇచ్చేసాడు. బ్లౌజ్ కూడా చూడండి, మనకి purple colour same colour contrast border colour ఇచ్చేసి పాయిల్ ప్రింట్ అనేది ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చాడు. Extraordinary colour combination.
ఎవరైనా సరే బండిల్స్కి బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇదిగోండి, ఈ విధంగా 10 పీసెస్ ఉంటాయి బండిల్స్. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి మేడం, ఎందుకంటే ఈ ఐటమ్ ఈ క్వాలిటీ మీకు ఆన్లైన్లో ఎంత అమ్ముతున్నారో ఐడియా ఉంది. ఈ క్వాలిటీ 650 రూపీస్, 600 రూపీస్ అయితే సేల్ చేస్తున్నారు. బెస్ట్ క్వాలిటీ అనమాట ఇది. ఇక నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం. Second colour combination green colour కి మనకి లైట్ గ్రీన్ అండి. మనకి లీఫ్ గ్రీన్ అనేది బార్డర్ కలర్ ఇచ్చాడు. శారీ అయితే లైట్ ఫ్యాన్సీ గ్రీన్ తీసుకున్నాడు, సేమ్ పిచ్వాయి ప్రింట్ లోనే. Third colour combination red with cream colour. Fourth colour combination yellow with lemon yellow. Fifth colour combination pink with cream colour. Sixth colour combination royal blue with sky blue. Seventh colour combination Lux green with pink, light baby pink. చూసారు కదా, ప్రతిదీ కూడా పిచ్చివాయి ప్రింట్ తో మనకి ఈ విధంగా 7 కలర్ మ్యాచింగ్స్ అయితే వచ్చేసినాయి అండి. 390 రూపాయలు మనకి స్పెషల్ ఆఫరు. కావలసిన వాళ్ళు ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి madam. Copper sulphate blue combination కి డార్క్ బ్లూ అనేది ఇచ్చాడండి. శారీ వ్యూ చూసేద్దాము. 2600 1+1 ఆఫర్, అంటే మనకి రెండు చీరలు 2600కి వచ్చేస్తున్నాయి. అలాగే 1300 రూపాయలే మనకి శారీ అనేది ఆఫర్లో వస్తుంది. చూసారు కదా మేడం, పెళ్లి పట్టు చీరలాగా గ్రాండ్ గా ఉంది. అలాగనే ప్యూర్ అయితే కాదు మేడం, మనకి వ్యూ అయితే అంత గ్రాండ్ గా ఉంటుంది. క్వాలిటీని బట్టే మనకి ప్రైస్ కూడా ఉంటుంది కదా. 1300 రూపాయలు. ఇక కాంట్రాస్ట్ డార్క్ మనకి బ్లూ కలర్ తీసుకొని జకాట్ బోర్డరు అలాగే కడ్డీ బోర్డర్ అనేది మనకి తీసుకోవడం జరిగింది 2 స్టెప్స్ గా. ఇక శారీ మొత్తం కూడా ఈ విధంగా క్రేపర్ విత్ మోటివ్స్ అయితే ఇచ్చేసాడు. దీనికి సంబంధించినటువంటి పళ్ళు బ్లౌజ్ చూసేద్దాము. రెడ్ కలర్ తో వచ్చినటువంటి పింక్ బార్డర్ అయితే రెడ్ కలర్ ఇచ్చేసాడు. పింక్ కలర్ మనకి బ్లౌజ్ ఇచ్చేసాడు, అలాగే పళ్ళు కూడా ఇచ్చేసాడు మేడం. మేడం వీడియోలో చూసిన దానికి లైవ్ లోకి 10 to 20% shade variation అయితే ఖచ్చితంగా ఉంటుందండి, అది ముందుగానే చెప్తున్నాను. ఫోటో షూట్ చేసి రెడీగా వెబ్సైట్ లో అప్లోడ్ చేశాము. మీకు నచ్చినటువంటి సారీ హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు. Second colour combination fancy green కి డార్క్ నాచు గ్రీన్ అండి. చూసారు కదా, సేమ్ ప్యాటర్న్ లోనే మనకి సెకండ్ కలర్ కాంబినేషన్. ఇది థర్డ్ కలర్ కాంబినేషన్ లక్స్ గ్రీన్ కి మనకి శారీ ఏ కలర్ అయితే వచ్చిందో అందులో మనకి contrast border colour same colour తీసుకున్నాడు. ఇక్కడ చూడండి, బ్లూ కలర్ కి డార్క్ బ్లూ తీసుకున్నాడు. ఇక్కడ చూసినట్టయితే డార్క్ నాచు గ్రీన్ కి లైట్ నాచు గ్రీన్ తీసుకున్నాడు. లక్స్ గ్రీన్ కి డార్క్ లక్స్ గ్రీన్ తీసుకున్నాడు. And fourth colour combination pink colour అండి, సూపర్ గా ఉంది. అన్ని కలర్ మ్యాచింగ్స్ చాలా బాగున్నాయి మేడం. ఇలా పెడతాను, కొద్దిగా మీకు డివైడ్ అయ్యి నీట్ గా హైలైట్ అవుతుంది. And fifth colour combination purple colour.
చూసారు కదా, ఇక్కడ మనకి 5 కలర్ మ్యాచింగ్స్ అనేది వచ్చేసినాయి. 2600 1+1 ఆఫరు, 1300 రూపాయలకే మనకి ఆఫర్ ప్రైస్ అనేది వచ్చేస్తుంది. 1800 రూపాయలు 1+1 ఆఫర్ అండి. 900 రూపీస్కి మనకి స్పెషల్ ఆఫర్ అనేది వచ్చేస్తుంది. శారీ వ్యూ చూసేద్దాం. ఇదిగోండి, ఇది పళ్ళు బ్లౌజు మనకి కాంట్రాస్ట్ పర్పుల్ కలరు పళ్ళు ఇచ్చాడు, బ్లౌజ్ ప్లెయిన్ పర్పుల్ కలర్ ఇచ్చాడు. ఇక శారీ అయితే ఇదిగోండి ఈ విధంగా వచ్చేసింది. Contrast border, green colour, parrot green colour మనకి శారీ కలర్ తీసుకున్నాడు. మోటివ్స్ బుటా అనేది కూడా మనకి ఈ విధంగా క్రియేట్ చేశాడు. అలాగే వీటిలో మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. మ్యాక్సిమం నేను ఓపెన్ చేసి మీకు వ్యూ అనేది షేర్ చేస్తాను. లాస్ట్ టైము వీటిలో వేరే ప్యాటర్న్ చేసినప్పుడు చాలా మంది కూడా సార్ కొద్దిగా ఓపెన్ చేస్తే బాగుంటుంది మాకు అన్నారు. అందుకే నేను కొద్ది శ్రమ అనుకోకుండానే చేస్తున్నాను. ఆరెంజ్ కలర్ శారీ బోర్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ ఇదిగోండి మళ్ళీ చూపిస్తాను. ఈ విధంగా పళ్ళు పర్పుల్ కలర్ అనేది వచ్చేసింది. Next colour combination copper sulphate బ్లూకి మెరూన్ కలర్ అండి. ఇక పళ్ళు బ్లౌజ్ మనకి మెరూన్ కలర్ వచ్చేసినాయి. Next colour combination magenta pink colour combination కి గ్రీన్ కలర్. చాలా ఐటమ్స్ ఉన్నాయండి, నేను డైరెక్ట్ గా ఇలా చూపించేస్తున్నాను. ఇదిగోండి పళ్ళు అనేది ఈ విధంగా మనకి బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. పళ్ళు బ్లౌజ్ ఫోటోషూట్ చేసి వెబ్సైట్ లో పెట్టాం మేడం, కావాల్సిన వాళ్ళు పర్చేజింగ్ చేసుకోండి. మనకి 1800 రూపాయలకి 1+1 ఆఫర్, అంటే 900 రూపీస్కే మనకి ఆఫర్లో వచ్చేస్తున్నాయి. పెట్టుబడి శారీస్కైనా తీసుకోవచ్చు, పర్సనల్గా అయినా తీసుకోవచ్చు. ఎందుకంటే ఫంక్షన్లకి చాలా లో బడ్జెట్లో గ్రాండ్గా ఉంటాయి. ప్రతి మోడల్లో ప్యూర్ శారీస్ అనేది మనం పర్చేసింగ్ చేయాలంటే కొద్దిగా ఎక్స్పెన్సివ్తో కూడుకున్నటువంటి విషయం కదా మేడం. అందుకే ఎప్పుడు మోడల్ అప్పుడు మనం కొద్దిగా ఇలా సెమీ ప్యూర్లో మనం కనుక పర్చేసింగ్ చేసినట్టయితే అన్ని రకాల మోడల్స్ కూడా మనం హ్యాపీగా యూజ్ చేసినటువంటి ఫీలింగ్ అనేది ఉంటుంది. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది, పళ్ళు blouse. Number of colour combinations ఉన్నాయండి, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి ఆరెంజ్ కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్, అలాగే గ్రీన్ కలర్ కాంబినేషన్కి మెరూన్ కలర్ కాంబినేషన్. చాలా షేడ్స్ వచ్చేస్తాయండి. మీకు వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. కావలసిన వాళ్ళు వెబ్సైట్ ద్వారా ఐడెంటిఫై చేయొచ్చు ఈజీగా. ఇదిగోండి పింక్ కలర్ కాంబినేషన్కి పర్పుల్ కలర్ కాంబినేషను. ఇంతకు మునుపు మనం ఈ బ్లూ షేడ్తో వేరే డిజైన్ చూసామండి, ఇది ప్యాటర్న్ మారింది. ఇదిగోండి సేమ్ మెరూన్ కలర్ కాంబినేషన్కి బ్లూ కలరు. ఇక ఇందులో ఇంకా డిజైన్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాము. ఇంతకు మునుపు మనం సేమ్ రేంజ్లో మనం సారీ అండి 1800 రూపాయల రేంజ్లో 1+1 చూసాం కదా. ఇవైతే 1500 రూపాయలకి 1+1 ఆఫర్ అండి. గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్తో వచ్చేసింది. ఇదిగోండి పింక్ కలర్ బార్డర్ తీసుకున్నాడు, టూ సైడ్స్ కూడా మనకి పింక్ కలర్ బార్డర్ వచ్చేస్తుంది. ఇక పళ్ళు బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తాయి.
ఇదిగోండి చెక్స్ మనకి పళ్ళు ఇచ్చాడు, బ్లౌజ్ కూడా సేమ్ మనకి ఈ విధంగా హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చేసి ఇవ్వడం జరిగింది. 1500 రూపాయలు 1+1 ఆఫర్ అండి. ఇందులో కూడా మనకి నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఓపెన్ అయితే చేయకుండా వీడియో లెంత్ అవ్వకుండా ఉండడం కోసం ఈ విధంగా మీకు ఫోల్డింగ్ మీద చూపిస్తాను. సేమ్ నేను ఓపెన్ చేసినటువంటి కలర్ కాంబినేషన్ అండి. Second colour combination green colour. అలాగే మనకి నేవీ బ్లూలో కూడా కలర్ కాంబినేషన్ చూసినట్టయితే బార్డర్ చేంజ్ అయ్యి ఇది చూడండి, మనకి బార్డర్ చేంజ్ అన్ని మిక్స్ అండ్ మ్యాచ్గా వస్తాయి మేడం. బార్డర్స్ కూడా మనకి సేమ్ బార్డర్ అనేది కొన్ని మాత్రమే వస్తాయి. ఇందులో మనకి ఎక్కువ colour combinations pink and green colour combination, maroon, dark pink, మెరూన్లోనే చూడండి ఇదైతే మనకి డల్ మెరూన్, ఇది కొద్దిగా షైనింగ్ ఉన్నటువంటిది. దీని పక్కనే పెడుతున్నాను మీకు ఐడియా రావడం కోసం. ఇది రెండు సేమ్ ఒకటే షేడ్ అయినా ఒకటే కలర్ కాంబినేషన్ అయినా ప్యాటర్న్ అయితే మనకి బార్డర్ చేంజ్ అయింది మేడం కొద్దిగా. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటాయి ఇవన్నీ కూడా. 1500 రూపాయలు 1+1 ఆఫరు. వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవచ్చు. వెబ్సైట్లో పర్చేజింగ్ చేసుకునేటప్పుడు ఎటువంటి సందేహం వచ్చినా మీరు వాట్సాప్లో చాటింగ్ చేయండి మేడం. చూసారు కదా ఈ కలెక్షన్ 1500కి 1+1 ఆఫరు షోరూంలో అవైలబుల్గా ఉంది. రీసెలర్స్ వీడియో కాల్ ద్వారా మీరు ఫాస్ట్గా బుక్ చేసేసుకోవచ్చు మేడం. 32 సైజ్ అండి. 8 ఇయర్స్ ఓల్డ్ ఉన్న వాళ్ళకి ఇది సెట్ అయ్యేటటువంటి ప్యాటర్న్ చూసారు కదా. మెరూన్ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్, బ్లౌజ్ కూడా మనకి పింక్ కలర్ వచ్చేసింది. బుట్ట బొమ్మ ప్యాటర్న్ అనేది మనకి ఇక్కడ ఇవ్వటం జరిగింది. Ikat pattern maroon and red colour. ఇన్స్టాలో చాలా ఫాస్ట్గా వెళ్తున్నటువంటి ప్యాటర్న్స్ అండి ఇవన్నీ కూడా. మన దగ్గర హోల్సేల్ ప్రైస్ 1700 రూపాయలకి 1+1 ఆఫర్ అండి. 850 రూపాయలు అయితే వచ్చేస్తుంది. గ్రీన్ కలర్కి పింక్ కలర్, నేవీ బ్లూకి రెడ్ కలర్, అలాగే డార్క్ లీఫ్ గ్రీన్కి మనకి parrot green, navy blue with ikat pattern మనకి మిల్క్ వైట్ అనేది ఇచ్చేసాడు. Lux green with royal blue, notch green with maroon colour ఓని. 32 సైజ్ మేడం ఇది. 8 ఇయర్స్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి సెట్ అవుతుంది. నేను ఒకటి ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తాను. ఈ విధంగా ప్యాక్ వస్తుందండి. ఇదిగోండి ఫోటోలో చూపించాడు కదా, ఓని లంగా బ్లౌజు. ఇది ఓని అండి. ఇదిగోండి ఓని అయితే మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. 2 మీటర్లు అనేది మనకి ఓని సైజ్ వస్తుందండి. ఎందుకంటే ఇది చిన్నపిల్లలది కదా, అందుకే 2 మీటర్లు అనేది వస్తుంది. ఇక లంగా చూసేద్దాం. ఇదిగోండి లంగా అయితే మనకి ఈ విధంగా సూపర్గా ఉందండి, చాలా గ్రాండ్గా ఉంది. చూడండి చూడండి మనకి ఈ విధంగా గేరా కూడా మనకి పెద్దది వస్తుంది, మెరూన్ కలరు. ఇన్సైడ్ మనకి లైనింగ్ కూడా ఇచ్చాడండి. ఇదిగోండి ఇది లైనింగ్ ఇచ్చేసాడు. ఇక దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ అయితే ఇదిగోండి ఫోటోలో చూపించిన విధంగా మనకి ఓని ఏ కలర్ అయితే ఇచ్చాడో అదే కలరు మనకి బ్లౌజ్ అనేది ఇచ్చేసాడు. చూసారు కదా, నేను ఇంతకు మునుపు ఫోటో షూట్ చేసి రెడీగా ఉంచానని చెప్పాను కదా, ఆ పిక్స్ అన్ని కూడా వెబ్సైట్లో అప్లోడ్ చేశాను.
1700 రూపాయలు, 1+1 ఆఫర్, 850 రూపాయలు మేడం. ఇది 36 సైజ్ అండి. 10 ఇయర్స్ ఏజ్ గ్రూప్ ఉన్న వాళ్ళకి సెట్ అవుతుంది. అలాగే 11, 12 ఇయర్స్ వాళ్ళు కూడా, నేను అప్రాక్సిమేట్లీ చెప్పాను మేడం, మీకు 10 టు 12 ఇయర్స్ వరకు వాడచ్చు. ఇదిగోండి, కలర్స్ అన్నీ కూడా మనకి లైట్ కలర్స్, డార్క్ కలర్స్ ఇంచుమించు అందులో వచ్చిన ప్యాటర్న్సే వస్తాయి మీకు. యాజ్ it is అందులో వచ్చిన ప్యాటర్న్సే వచ్చేస్తాయి. Light and dark colour combination ప్రతి ఒక్కటి కూడా. ఇవి కూడా 1700 రూపాయలకి 1+1 ఆఫర్, 850 రూపాయలకే మేడం. ఇది కూడా స్పెషల్ ఆఫర్ 850 రూపాయలకి. ఇందులో నేను ఒకటైతే ఓపెన్ చేసి మీకు వ్యూ అనేది షేర్ చేస్తాను. ఫోటోలో వ్యూ చూస్తున్నారు కదా మేడం, వైట్ కలర్ కి ఎల్లో కలర్ కాంబినేషన్. ఇదిగోండి, ఇది కూడా 2 మీటర్స్ అనేది ఓని వస్తుంది. యాజ్ it is మనకి ఫోటోలో ఉన్న విధంగానే వచ్చేసింది. ఇక చూడండి, వావ్, సూపర్ గా ఉంది మేడం. కలర్ కాంబినేషన్ కూడా చూసారా? మనకి యూజ్ చేసినటువంటి కలర్స్ స్నఫ్ కలర్ యూజ్ చేశాడు. స్నఫ్ కలర్ యూజ్ చేయడం వల్ల ఈ క్రీపర్ ప్యాటర్న్ కూడా మంచి డార్క్ కలర్ గా మనకి ఈ క్రీపర్ కనిపిస్తుంది లైట్ కలర్ బ్యాక్గ్రౌండ్ తో. ఇక బ్లౌజ్ కూడా ప్రతిదానికి లైనింగ్ అయితే మస్ట్ అండ్ should ఇస్తాడు మేడం. ఇదిగోండి, బ్లౌజ్ కూడా ఈ విధంగా మనకి ఎల్లో కలర్ ఇచ్చేసాడు. 1700 రూపాయలు, 1+1 ఆఫర్ మేడం. షాప్లో అవైలబుల్గా ఉన్నాయి షోరూంలో. ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం, లాస్ట్ మేము నేను వీడియో రిలీజ్ చేసినప్పుడు చాలా మంది కూడా వాట్సాప్లో చాటింగ్ చేశారు మేడం, స్టాక్ కూడా అయిపోయింది. అందువల్లే మీరు వాట్సాప్ ద్వారా కాకుండా వెబ్సైట్ ద్వారా పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఇది ఫ్రీ సైజ్ అండి. మనకి 16 ఇయర్స్ నుంచి 20 ఇయర్స్ ఏజ్ ఉన్న వాళ్ళు ఫ్రీ సైజ్ ఉంటుంది కదా. నేను కొన్ని శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాను. ఇందులో 100 డిజైన్స్ ఉన్నాయి మీకు. మోర్ దాన్ 100 ప్యాటర్న్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ప్రతి ఒక్క ప్యాటర్న్ కూడా ఆన్లైన్లో చాలా ట్రెండ్గా వెళ్తున్నటువంటి ప్యాటర్ను. చూసారు కదా కలర్ కాంబినేషన్స్. నేను ఒకటి ఓపెన్ చేసి వ్యూ చూపిస్తాను మేడం. వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి నేను ఈ విధంగా అయితే చూపిస్తున్నాను. చెప్పాను కదా, మళ్ళీ ఈరోజే స్టాక్ వచ్చింది. 100 ప్యాటర్న్స్ ఎబో ఉన్నాయండి. ఇదిగోండి, ఇంకా బండిల్స్ కూడా ఓపెన్ చేయలేదు. ఈ వీడియో చేసే ముందే నేను బేల్ ఓపెన్ చేశాము. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్, ప్యాటర్న్ మారినాయి. మొన్న ఇదిగోండి పిచ్చివాయి ప్రింట్. మొన్న షాపుకు వచ్చి తిరిగి వెళ్ళారు కదా అయిపోయిందని, వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను, వెంటనే వచ్చేయండి మేడం. ఇది ఎంత ఆఫర్ అంటున్నారా? 1900 రూపీస్ 1 ప్లస్, 950 రూపాయలే మేడం. 1900 రూపాయలు 1+1 ఆఫర్ అండి. ఇదిగోండి, ఇలా బండిల్స్ ఇంకా ఓపెన్ చేయలేదని చెప్పాను కదా. బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. 950 రూపాయలు. లైనింగ్ ఇచ్చాడు మనకి. జస్ట్ సెమీ స్టిచ్చింగ్ చేయించేసుకొని బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, చాలా ఉన్నాయి మేడం. ఇక నేను కొన్ని మాత్రం ఇలా చూపించాను. షాప్కి విజిట్ చేసిన వాళ్ళైతే హ్యాపీగా మీకు నచ్చినటువంటి రీసెలర్స్ బండిల్ టు బండిల్ ఈ విధంగా పర్చేసింగ్ చేసేసుకోవచ్చు. పిచ్వాయి ప్రింట్స్ వచ్చినాయి, కలంకారీ ప్రింట్స్ వచ్చినాయి, ఇక్కత్ ప్రింట్స్, చాలా ప్యాటర్న్స్ వచ్చినాయి మేడం.
ఫోటోలో చూస్తున్నారు కదా మేడం, పర్పుల్ కలర్ కాంబినేషన్కి వైన్ కలర్తో వచ్చినటువంటి ఓని అండి. ఓపెన్ చేస్తున్నాను, ఇదిగోండి ఓని మనకి ఈ విధంగా అయితే వచ్చేసింది. పిచ్వాయి ప్రింట్ విత్ క్రీపరు ఫాయిల్ ప్రింట్తో. ఇక లంగా చూసేద్దాం మేడం. చూడండి, ఎక్సలెంట్గా ఉంది మేడం. 1900 రూపాయలు, 1+1 950 రూపాయలు. పర్పుల్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాడు. అలాగే బ్యాక్ సైడ్ చూడండి, లైనింగ్ ఇచ్చేసాడు, మొత్తం లైనింగ్ ఇచ్చేసాడు. ప్రతి ఒక్కదానికి కూడా లైనింగ్ వస్తుంది. ఇక్కడ బ్లౌజ్ చూసినట్టయితే ఈ విధంగా మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ మనకి ఇచ్చేసాడు బార్డర్తో. చూడండి, చూసారు కదా మేడం. ఇక నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాము. ప్రస్తుతం ఇదైతే నేను వెబ్సైట్లో అప్లోడ్ చేయలేదు, నెక్స్ట్ టైం అప్లోడ్ చేస్తాను. ఇదిగోండి, మీకు కలెక్షన్ కోసం షాప్కి వచ్చి తీసుకోవడం కోసం అయితే నేను ఈ విధంగా చేస్తున్నాను. ఇది వెబ్సైట్లో అప్లోడ్ చేయలేదు మేడం. ఏదైనా మీకు బల్క్గా కావాలంటే బండిల్కి 10 ఉంటాయి. ఇప్పుడు ఈ ప్యాటర్న్ ఉందనుకోండి, ఇందులో 10 కలర్స్ వస్తాయి. మీరు ఆ 10 కలర్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది బండిల్. ప్రతిదీ కూడా మనకి బండిల్ హెవీ వర్క్ వచ్చినటువంటి బండిలు. నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయండి, నేను ఓపెన్ చేయట్లేదు. ఇప్పటి వరకు మనం రూబీ బ్లౌజులు లేదా ప్రింటెడ్ బ్లౌజులు చేసాం కదా, ఇలాంటి పార్టీ వేర్ హెవీ వర్క్ వచ్చినటువంటి బ్లౌజులు కూడా మనం డిస్కౌంట్లో ఇచ్చేస్తున్నాము. ఇంకొక విషయం ఏంటంటే నేను 2 రేంజెస్ చూపించానండి. ఈ రెండో రేంజ్ కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు కాపర్ సల్ఫేట్ బ్లూ ఉంది చూడండి. ఇదైతే మనకి 250, అదే సారీ 290 అని చెప్పాను కదా నేను స్టార్టింగ్లో. 290 అనేది కాదండి, ఇది ఇంకా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలోనే వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇది కూడా హ్యాండ్స్కి హెవీ వర్క్ ఇస్తాడు. ఇది ఎంత అనుకుంటున్నారు? 170 రూపాయలు మేడం. ఇది 170 రూపాయలు. క్వాలిటీ అయితే చాలా హెవీ క్వాలిటీ వస్తుంది. వీటికి సంబంధించినటువంటి ప్యాటర్న్ చూడండి. ఎప్పుడైనా మీరు ఏదైనా ఫంక్షన్కి కొద్దిగా ఇలాంటివి పెడితే కనుక చాలా గ్రాండ్గా ఉంటాయి. ఇవైతే 290 రూపాయలు. ఇదిగోండి, మనకు వర్క్ అనేది జరీ వర్క్, ఇక్కడేమో మనకు పోస్ వర్క్ లాగా మగ్గం వర్క్ లాగా ఇచ్చేసాడు. 2 రేంజెస్ అనేది చూపించాను. ఇక మనకి 10 ఉంటాయి. 10 కూడా 2900 రూపాయలు. మనం ఒకటి కొనాలి అని అంటే 450 రూపాయలు, అంటే 4500 అవుతుంది మేడం. ఇలా కనుక పర్చేజింగ్ చేసుకున్నట్టయితే 2900కే వచ్చేస్తుంది. చాలా హ్యాపీగా మీరు ఫీల్ అవుతారు. ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా మనకి festival new offers, new collection, ఇవన్నీ కూడా బెస్ట్ ఆఫర్స్ అండి. వెబ్సైట్ లో అప్లోడ్ చేస్తున్నాము. ఆన్లైన్ పర్చేసింగ్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రం www.sripanchamukhisaree.com ద్వారా ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో WhatsApp Community channel link ఇచ్చాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ లింక్ ద్వారా రీసెలర్స్ జాయిన్ అవ్వచ్చు. కలెక్షన్ షోరూమ్ లో అవైలబుల్ గా ఉంది. రీసెలర్స్ అయితే షాప్ విజిట్ చేయండి మేడం, క్వాలిటీ చెక్ చేసి ఇంకా హ్యాపీగా ఎక్కువగా తీసుకుంటారని నేను చెప్తున్నాను. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది. సిఓడి ఆప్షన్ ఉండదు మేడం. వాట్సాప్ లో దయచేసి పర్చేసింగ్ కాకుండా వెబ్సైట్ ద్వారా ట్రై చేసుకోవచ్చు. కాల్స్ చేయొద్దు, చాటింగ్ మాత్రం చేయండి. కొద్దిగా పార్సిల్స్ అయితే లేట్ అవుతున్నాయండి, ఎందుకంటే కొద్దిగా ప్యాకింగ్స్ లేట్ అవ్వటం వల్ల మీకు పార్సిల్స్ అనేది వేయలేకపోతున్నాము. నెక్స్ట్ ఇంకొక 1 వీక్ తర్వాత కొద్దిగా ఫ్రీ అవుతుంది. ఇప్పుడైతే కొద్దిగా లేట్ అవుతుంది. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.